హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు నువ్వుంటే నా జతగా సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే దేవా నాన్నగారు సేటుకి 10 లక్షలు ఎలా కట్టాలి అని బాధపడుతూ ఉంటే తన పెద్ద కొడుకు వచ్చి, దేవా ఇస్తానన్నాడు కదా డాడీ, అవి తీసుకొని కట్టేయండి అని చెప్పి, లేకపోతే అందరం రోడ్డు మీద పడతాము అని చెప్పి అంటాడు. అందుకు మాస్టర్ గారు నా ప్రాణం పోయినా సరే ఆ రక్తపు డబ్బును ఆ పాపపు డబ్బును నేను తాకనే తాకనని గట్టిగా చెప్తాడు. ఆ విషయంలో దేవాకి వాళ్ళ నాన్నకి ఇద్దరికీ గొడవ జరుగుతూ ఉంటుంది. అంతలో సేటు వచ్చి ఇల్లు నా పేరు మీద ట్రాన్స్ఫర్ చేయండి, సంతకం చేయండి అని చెప్పి అడుగుతాడు. అనగానే దేవా అతన్ని కొట్టడానికి వస్తే మాస్టర్ గారు అతనిపై చేయి వేస్తే నా మీద ఒట్టే అని చెప్పి దేవాని ఆపుతాడు. తరువాత ఇంటి డాక్యుమెంట్స్ మీద సైన్ చేయబోతూ ఉంటాడు. అంతలో మిథున వచ్చి డబ్బులు ఇచ్చి సేటుని పంపించేస్తుంది. కానీ సేటు వెళ్ళేటప్పుడు మామూలుగా వెళ్ళడుగా. ఏం మాస్టర్ గారు మంచి ప్లాన్ వేశారుగా, కొడుకు బాగా రౌడీగా ట్రైనింగ్ ఇచ్చి మంచి పెద్దింటి కోడల్ని తెచ్చుకున్నారు అని చెప్పి అంటాడు. ఆ మాటకి మాస్టర్ గారు బాధపడుతూ ఉంటాడు, చాలా బాధపడతారు. అదంతా గమనిస్తున్న దేవ అమ్మ మిథునను, నీ కాళ్ళు పట్టుకుంటానమ్మా, నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపో, నా భర్త పిల్లలు నీ వల్ల చాలా బాధపడుతున్నారు, దేవా చేసిన తప్పుకి నేను నిన్ను ఎన్నిసార్లైనా క్షమించమని అడుగుతాను, నా బిడ్డలాంటి దానివి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మాకు ఈ బాధలు తొలగిపోతాయి అని చెప్పి తనని ప్రాధేయపడుతూ ఉంటుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి సీరియల్ అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of you.